ఈరోజు రెసిపీ కారపూస వడియాలు. వడియాలు, అప్పడాలు మన భోజనంలో ఒక భాగం. పప్పు సాంబార్ తింటున్నప్పుడు పక్కన వడియాలు ఉండే తీరాల్సిందే అండి. మరి ఇంత మంచి వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం నేను పావు కప్పు సగ్గుబియ్యము ఇలా మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పౌడర్ చేసి పక్కన ఉంచేద్దామండి. మరో బౌల్లో ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలండి. ఈ బియ్యం పిండి పొడి బియ్యం పిండి అండి, రెగ్యులర్గా మనం దేనికైనా వాడుకుంటాం కదా, అలాంటిదే. ఇప్పుడు దీనిలోకి మెత్తగా పౌడర్ చేసిన సగ్గుబియ్యంని వేసేసేయాలి. ఈ రెండింటిని ఇలా బాగా మిక్స్ చేయాలండి. చాలా తక్కువ సమయంలోనే చేసుకునే వడియాల్లో ఇవి ఒకటండి. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని ఇలా కట్ చేసుకుందామండి. ఈ పచ్చికారము సగ్గుబియ్యం వడియాలకు మంచి రుచినిస్తుందండి. ఇలా అన్నీ కట్ చేసి ఇలా వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. ఎందుకంటే ఇది మిక్సీ జార్లో మెత్తగా అవడానికి మాత్రమే. ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక కుక్కర్ ఉంచేసి దీనిలోకి ఏ కప్పుతో అయితే మనము బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పు నీళ్లు వేసుకోవాలి. ఈ కొలతలు పర్ఫెక్ట్ అండి. ఇలా నీళ్లు కొలిచి వేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టాం కదండి ఆ పచ్చిమిరపకాయ మిశ్రమం, దాన్ని ఇప్పుడు స్ట్రెయినర్ సహాయంతో వేసుకోవాలి. ఎందుకంటే మనం చేసేది సన్న కారపూస వడియాలు కాబట్టి ఇలా నొక్కుకోవాలి స్పూన్తో. ఇలా స్ట్రెయిన్ చేయడం వలన పచ్చిమిర్చి పేస్టు కారపూస గొట్టంలో అడ్డుపడకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వాలండి. దీనిలోకే కాస్త సాల్ట్ వేసుకోవాలి. వడియాలలో ఎప్పుడైనా కానీ సాల్ట్ ఎప్పుడు తక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే కాస్త సాల్ట్ వేయగానే ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంగువ పావు టీ స్పూన్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసేటప్పుడే పావు టీ స్పూన్ సాల్ట్ వేసామండి, అందువల్ల ఇప్పుడు చూసి వేసుకోవాలి. బాగా మరుగుతున్న ఈ ఎసరులో బియ్యం పిండి, సగ్గు బియ్యం పిండి రెండు కలిపి ఉంచాం కదా, ఆ మిశ్రమం ఇలా వేసేసి ఒక చెక్క గరిటె తీసుకొని ఇలా కలుపుకోవాలి. స్టీల్ గరిటె కన్నా ఇలా చెక్క గరిటెతో కలిపితే పిండి చక్కగా కలపగలుగుతామండి. ఆ వేడికి ఇదంతా బాగా ఉడికినట్టు అయిపోతుందండి. అందువల్ల ఇలా చక్కగా కలుపుకోవాలి, ఏ మాత్రం ఉండలు లేకోకుండా చూసుకోవాలి. ఇప్పుడు కలిపిన స్పూన్ను పక్కన తీసేద్దామండి. ఈ స్పూన్ తీసేసి ఇప్పుడు ఏం చేయాలో తెలిసిన, కుక్కర్ మూత ఉంచేసి విజిల్ కూడా తీయద్దు, ఏం తీయద్దు, అలాగే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఎంతవరకు ఉంచాలి తెలుసా? స్టవ్ మీద కుక్కరు చల్లబడేంతవరకు ఉంచాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పైన పడుతుందా చల్లారడానికి? హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే చల్లారిపోయి ఉంటుంది కుక్కర్ అండి. ఇప్పుడు పిండిని ఇంకోసారి అంతా ఇలా కలుపుకోవాలి.
ఆ వేడికి కుక్కర్ మూత ఉంచేసి ఉంటాం కదండి, ఆ వేడికే పిండి చక్కగా ఉడికేసి ఉంటుందన్నమాట. బాగా ఉడికిపోయిన దాన్ని మరోసారి ఇలా చెక్క గరిటె తీసుకొని దీంతో కలుపుకుంటే చక్కగా కలిసిపోతుంది అనమాట. అందుకే నేను ఈ స్పూన్ వాడండి అని చెప్తున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేస్తే చాలా బాగుంటుందండి టేస్టు. మనం ఎప్పుడు వడియాలలో వేసింటాం ఇలాగా, దీంట్లో వేసి చూడండి ఎంత బాగుంటుందో. ఇప్పుడు చేత్తో ముట్టుకోగలిగినంత వేడి ఉందండి, కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు ఈ పిండిని ఒక పిండి ముద్దలాగా ఇలా కలుపుకోవాలి. చూడండి ఇలాగా. అసలు ఈ వడియాలైతే ఎంత రుచిగా ఉంటాయంటే మీరు ఒకసారి వేసుకొని చూడండి నా మాటిని. ఇప్పుడు నేను కారపూస ప్లేట్ పెట్టుకున్నానండి మురుకుల గొట్టంలో. ఇప్పుడు పిండిని దీనిలో పట్టేంతగా ఇలా తయారు చేసుకునేసి కాస్త దీనికి ఆయిల్ కూడా రాసానండి. ఇప్పుడు ఇది పెట్టేసి ఇప్పుడు వడియాలు ఒత్తుకోవాలన్నమాట. ఇలాగండి చేత్తోనే ఇలా కట్ చేసుకోవాలి. ఒక్క వరుస తిప్పుకుంటే సరిపోతుందండి. ఒక తడి క్లాత్ పెట్టేసి పిండేసి ఆ తడి క్లాత్ మీద ఇలాగా అన్ని వడియాలు ఒత్తేసుకోవాలి. ఒక్క రోజులోనే ఆరిపోతాయండి. ఇలా ఎండిపోయిన వడియాలను ఎలా తీయాలంటే క్లాత్ వెనుక వైపున తిప్పి కొంచెం నీళ్లు చిలకరించాలండి. కాస్త నీళ్లు చిలకరించిన తర్వాత ఒక్కొక్కటిగా ఈజీగా వచ్చేస్తుంది చూడండి. ఏ మాత్రం పెద్ద టైం కూడా పట్టదండి. ఇది చాలా ఈజీ చేయడము. పిల్లలైతే ఎంచక్కా తింటారు చూడండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇలాగే కొన్ని కొన్ని నీళ్లు చల్లుకుంటూ వెనకల పక్కన ఇలా చిన్నగా ఇలా తీసేసుకోవచ్చు అంతే. ఏమన్నా కాస్త తడిగా ఉందనిపించిందండి, ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఎండలో ఉంచేసుకుంటే మిగిలిన ఎక్కడైనా తడిగా ఉంటే కూడా అది కూడా ఆరిపోతుందండి. వీటన్నింటినీ చక్కగా ఇంకోసారి ఎండలో ఆరబెట్టుకుని ఒక డబ్బాలో దాచుకుంటే 6 నెలలైనా ఫ్రెష్గా ఉంటాయండి. అయినా మనము అంతవరకు ఉంచాలి కదండి. ఒట్టెట్టి ఈవినింగ్ స్నాక్స్గానే ఇలా వేయించుకొని తినేస్తామండి, అంత కమ్మగా ఉంటాయి ఈ వడియాలు. ఇవి ఎలా అవుతాయో నేను వీటిని వేయించి కూడా చూపిస్తాను చూడండి. నూనె బాగా వేడిగా ఉండాలండి, అప్పుడే ఒక్కొక్కటిగా ఎలా వేయించుకోవాలి. అంతే అండి, క్రిస్పీగా కారపూస వడియాలు ఇలా ఈజీగా ఇంట్లోనే చేసి పెట్టుకోండి. ఎండ లేకుండానే ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి. మరొకటి కూడా వేయించి చూపిస్తాను చూడండి. వేడి వేడి ఆయిల్లో ఇలా వేయగానే పువ్వులాగా విచ్చుకుంటుంది చూడండి. ఇలా నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుందండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? మరి మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే నా Mashi's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో రెసిపీతో మీ ముందుంటాను. Thanks for watching.